ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. 43వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 43. తన పరిపాలనా కాలమంతా హిజ్కియాకు ఉత్తర దిక్కు నుండి భయం ఉంటూనే ఉంది. ఈ భయం అతని తండ్రి అయిన ఆహాజు కాలం నుంచి వెంటాడుతూనే ఉంది. ప్రవక్త అయిన యెషయా యొక్క ప్రవచనాలను, హెచ్చరికలను లక్ష్యపెట్టక యూదా రాజ్యాన్ని అష్షూరీయులకు సొంతం చేశాడు హిజ్కియా తండ్రి. సంధి చేసుకోవడం ద్వారా, శాంతి చర్చల ద్వారా అష్షూరు యొక్క దయను పొందుకోవచ్చు అనుకున్నాడు. కానీ హిజ్కియా అధికారంలోకి రాగానే దేవుని మీద విశ్వాసంతో అష్షూరు రాజుతో యుద్ధానికే సిద్ధపడ్డాడు. యూదా అష్షూరు కలిసిమెలిసి ఉండలేవని హిజ్కియాకు తెలుసు. వేరే కారణాలు ఉన్నా లేకపోయినా మతపరమైన విభేదాల వలన ఇరు దేశాల ప్రజలు శాంతియుతంగా జీవించలేరు. యూదా తమకు పూర్తిగా లోబడిపోవాలని, అష్షూరు గవర్నర్ను అంగీకరించాలని, అష్షూరు దేశపు యొక్క విశ్వాసాలు పద్ధతులు పాటించాలని అష్షూరీయుల ఉద్దేశం. విగ్రహాలను పూజించే రాజుకు హిజ్కియా తన సార్వభౌమత్వాన్ని ఇచ్చివేయడమా, అది కుదరదని హిజ్కియా అనుకున్నాడు. నిజమైన సజీవుడైన దేవుని మీద చెదరని విశ్వాసంతోనూ తన ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అష్షూరు రాజు యొక్క షరతులను అంగీకరించడానికి హిజ్కియా ఒప్పుకోలేదు. అతడు అలా అధికారానికి వచ్చాడో లేదో బలమైన అష్షూరు సైన్యం ఈ చిన్న భూభాగం మీద దాడికి సిద్ధమైంది. అష్షూరీయుల యొక్క ఉద్దేశాన్ని తెలుసుకోవడానికి హిజ్కియాకి ఎక్కువ సమయం పట్టలేదు. అష్షూరు సైన్యం ఇశ్రాయేలుల 10 గోత్రాలకు రాజధాని అయినటువంటి సమరయను ముట్టడించి 3 సంవత్సరాల తర్వాత దాన్ని పడగొట్టారు.
అది పడకపోతే హిజ్కియా ఆశ్చర్యపడి ఉండేవాడు. ఎందుకంటే దాని నాశనానికి ఎన్నో ప్రవచనాలు ఉన్నాయి. దేవుడు చెప్పిన రీతిగానే రాజ్యం కూలిపోయింది. అందువల్ల యూదా రాజ్యం మరింత ఒంటరిదైపోయింది. ఇప్పుడు అష్షూరీయులు యూదావారిని భయపెట్టడానికి హిజ్కియా మీద, అతని దేవుని మీద విమర్శనాస్త్రాలు సంధించారు. ఈ కీర్తన యొక్క నేపథ్యం ఇది. మొదటి వచనంలో మనం చూస్తే హిజ్కియా యొక్క కోరిక చూస్తున్నాం. దేవా, నాకు న్యాయము తీర్చుము, భక్తి లేని జనముతో నా పక్షమున వ్యాజ్యమాడుము. దేవుడు న్యాయం చేయాలని కోరడం వింతైన విషయం. మనలో చాలామంది న్యాయ తీర్పు అనగానే వణికిపోతాం. అసలు ఆ ఆలోచనే భయం పుట్టిస్తుంది. మనం ధవళ సింహాసనపు తీర్పును గురించి ఆలోచించినప్పుడు అన్ని కాలాల్లో జీవించిన పాపులు తమ పాపాలకు రాబోయే శిక్షను తలంచుకొని పరిశుద్ధుడైన దేవుని ఎదుట గడగడ వణుకుతూ నిలబడతారని గ్రహిస్తాం. గతం మన ముందు సజీవంగా నిలుస్తుంది. మనం మర్చిపోయిన పాపాలు ఎవరికీ తెలియకుండా దాచినవి కళ్ళ ముందు నిలబడతాయి. అబద్ధాలు, హేళన మాటలు, బూతులు ఇవన్నీ దేవుని యొక్క భయంకర సన్నిధిలో వినబడతాయి. ఎవరికీ కనిపించని ఆలోచనలు, రహస్య కోరికలు ఇవన్నీ కళ్ళ ముందు కనబడతాయి. హర్మెగెద్దోను యుద్ధం తర్వాత మిగిలిన జనులకు దేవుడు యెహోషాపాతు లోయలో తీర్పు తీరుస్తాడని మనకు తెలుసు. ఆయన సూటి అయిన కనుదృష్టి తన ప్రజలకు, తన ప్రజలు కాని వారికి గొర్రెల నుండి మేకలను విడదీసినట్లుగా విడదీస్తుంది. క్రీస్తు విరోధి భూమిని ఏలుతూ ఉన్నప్పుడు తన పక్షంగా నిలిచిన వారెవరో, క్రీస్తు విరోధి పక్షంగా ఉన్నవారెవరో ఆయనకు ఎవరు చెప్పనవసరం లేకుండా తెలుసు. మనం క్రీస్తు న్యాయ సింహాసనం ఎదుట నిలిచినప్పుడు మన ప్రభువు మన జీవితాలను పరీక్షించి గద్దించవచ్చు లేదా బహుమతి ఇవ్వచ్చు. ఆత్మలను సంపాదించి తమ సొంత జీవితాలను పోగొట్టుకున్న వారు అక్కడ కనిపిస్తారు. కానీ రక్షకుని పాదాల దగ్గర పెట్టడానికి మనకేముండదు. ఎందుకంటే అగ్ని పరీక్షకు మన క్రియలు నిలవబడవు.
కొయ్య, గడ్డి వంటి నిరుపయోగమైన అగ్నిలో కాలిపోతాయి. పోగొట్టుకున్న అవకాశాలు, ఒప్పుకోని పాపాలు, లోకాశలు ఆయన ముందుంటాయి. దేశాలను ప్రభువు కొరకు సంపాదించకుండా చిన్న చిన్న విషయాలతో మనం తృప్తి పడిపోతూ జీవించి న్యాయసింహాసనపు తీర్పు ఎదుట మనం విచారంగా నిలబడతాం. న్యాయ తీర్పుకు మనం భయపడుతున్నాం. అయితే హిజ్కియా భయపడలా. దేవా, నాకు న్యాయం తీర్చుము అంటున్నాడు. తీర్పు అంటే శిక్షించుట అనే అర్థం కూడా ఉంది. హిజ్కియాకు తన జీవితం దేవుని ఎదుట యథార్థంగా ఉందనే గట్టి నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే దయ కోసం కాదు, న్యాయం కోసం అడుగుతున్నాడు. దేవుని తీర్పు ఎలా ఉంటుందో హిజ్కియాకు తెలుసు. ఇలా అడగడానికి మనకు చాలా ధైర్యం కావాలి. దేవుని ఎదుట నిలబడి మనవి చేయడానికి రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటి, ప్రభువా, నా పక్షంగా నిలబడి ఈ కార్యాన్ని జరిగించు, నీ సహాయాన్ని పొందడానికి నాకు ఏ యోగ్యత లేదు అనేది మొదటిది. రెండవది, ప్రభువా, నా జీవితాన్ని నీ ఎదుట, మనుషుల ఎదుట యథార్థంగా ఉంచుకోవడానికి నేను చేయగలిగిందంతా చేశాను, నా ప్రార్థన ఆలకించు. ఇది రెండవ పద్ధతి. హిజ్కియా ఈ రెండవ పద్ధతిని ఎన్నుకున్నాడు. ఇంకా అంటాడు, కపటము కలిగి, మొదటి వచనం బి పార్ట్లు మనం చూస్తే, కపటము కలిగి దౌర్జన్యము చేయవారి చేతిలో నుండి నన్ను విడిపించమంటాడు. అన్యాయస్తులైన వారు అతని చుట్టూ పొంచి ఉన్నారు. ఏ చిన్న అవకాశం దొరికినా అతను వదిలిపెట్టరు. ఇది భయంకరమైనటువంటి స్థితి. హిజ్కియా ఎంతో ప్రేమగా పరిపాలిస్తున్న దేశానికి ప్రమాదం పొంచి ఉంది. అష్షూరీయులు అతని మీద ఎడతెగకుండా దుష్ప్రచారం సాగిస్తున్నారు. ఏ రోజుకు ఆ రోజు శత్రువులు నమ్మలేని అబద్ధాలు కల్పిస్తున్నారు. ప్రజల్లో భయాల్ని లేవనెత్తుతున్నారు. హిజ్కియా మీద ప్రజలకు విశ్వాసం తగ్గిపోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. హిజ్కియా చేత మోసపోకుండా, మిమ్మల్ని విడిపించడానికి అతనికి శక్తి చాలదు, మీ చిన్న సైన్యం మమ్మల్ని ఎదుర్కోలేదు, ప్రపంచంలో మాలాంటి బలమైన సైన్యం లేనే లేదు, మీ పక్కనున్న ఇశ్రాయేల్ రాజ్యాన్ని మేము ఎలా జయించామో మీకు తెలీదా? మా కాల్బలం వారిని ఊచకోత కోసాయి, మీరు మాతో సంధి చేయకపోతే మీకు కూడా అదే గతి పడుతుంది, మీ తలుపులు తెరవండి, మాతో కలవండి అంటున్నారు అష్షూరీయులు. మిమ్మల్ని రక్షించడానికి హిజ్కియా దగ్గర ఏముంది? దేవుడు మన పక్షంగా ఉన్నాడు అంటున్నాడు కదా.
మీ దేవుడు ఇతర దేశాల దేవతల కంటే ఎక్కువ వాడేమీ కాదు. హిజ్కియా చేసిన పనులు చూడండి. యెరూషలేములో మాత్రమే బలులు అర్పించాలని మిగిలిన బలిపీఠాలన్నీ పడగొట్టలేదా? ఆ దేవుడు మిమ్మల్ని ఎలా కాపాడగలడు అంటూ హేళన చేస్తూ వచ్చారు. ప్రవక్త అయిన యెషయా వాళ్ళు మాట్లాడిన మాటల్లో కొన్నింటిని తన గ్రంథంలో రాశాడు. తాము ప్రమాదపు అంచుల్లో ఉన్నామని హిజ్కియాకు తెలుసు. అయినా దేవా నన్ను విడిపించు అంటున్నాడు. రెండవ వచనం మనం చదివితే, నీవు నాకు దుర్గమైన దేవుడు అంటున్నాడు. శత్రువు ఎన్ని అబద్ధాలు చెప్పినా అతని నిజమైన బలం దేవునిలో ఉంది. ఐగుప్తు దేశం, బబులోను దేశం ఈ రెండు గొప్ప దేశాలైనప్పటికీ ఒకవేళ వాటితో సంధి చేసుకుందామంటే అంత బలమేమి రాదు. ఈ రెండు దేశాలు కూడా అష్షూరు రాజుకు శత్రువులే. వాటికి యుద్ధాయుధాలు, అంగబలం, అర్ధబలం కలిగి ఉన్నాయి. అష్షూరును ఎదిరించగలిగిన శక్తి గలవే. అయితే వారితో కలిస్తే హిజ్కియాకు బలం రాదు. అతని బలం యెహోవాయే. సైన్యపరంగా హిజ్కియా చేయగలిగిందంతా చేసినప్పటికీ ప్రయోజనం కనిపించట్లేదు. వివేచన గల హిజ్కియా యుద్ధం చేయాల్సి వస్తే శత్రువు నష్టపోయే విధంగా అంతా సిద్ధం చేశాడు. అయినప్పటికీ తన చిన్న దేశాలు, తన చిన్న సైన్యం అష్షూరును నిలవరించలేవు అని అతనికి తెలుసు. రెండవ వచనం బీపాటు చదివితే, నన్ను త్రోసివేసితివేమి? నేను శత్రు బాధ చేత దుఃఖాక్రాంతుడనై సంచరింపనేలా అంటున్నాడు. పరిస్థితి రోజు రోజుకు ప్రమాదంగా మారిపోతా ఉంది. ఒక్కొక్క దేశం అష్షూరు దేశంతో సంధి చేసుకుంటూ ఉంది. ఒకవేళ సంధికి వెళ్ళకపోతే నాశనం అయిపోతుంది. అష్షూరీయులు ప్రపంచ ఆధిపత్యం కోసం ప్రయత్నిస్తూ ముందుకు సాగుతున్నారు. వారిని ఆపడం ఎవరి తరం కాదు. దేవుడేమో మౌనంగా ఉన్నాడు. అన్నిటికంటే హిజ్కియాకు బాధ కలిగించే విషయం ఇదే. హిజ్కియా మత సంస్కరణలు చేయగలిగినంత వరకు చేశాడు. అయితే ప్రజలందరూ పూర్ణ హృదయంతో అతనికి సహకరించలేదు. హిజ్కియా స్నేహితుడు, గొప్ప సువార్తికుడైన యెషయా రోషం కలిగి ప్రవచిస్తున్నాడు. ప్రజలు వచ్చి వింటున్నారు కానీ వారి జీవితాల్లో ఫలం కనపట్టలేదు. ఆత్మ సంబంధంగా కొంత మేలుకొలుపు వచ్చినప్పటికీ ఉద్యమం ఇంకా రాలేదు. సమాజాన్ని మేలుకొలపగలిగినంతగా అగ్ని మండడం లేదు. ఎందుకంటే విగ్రహారాధన దేశంలో పాతుకుపోయి మరింతగా విగ్రహారాధికులు జాగ్రత్త పడిపోతున్నారు. సారీ, హిజ్కియా ఎంత ప్రయత్నించినా విగ్రహారాధన యొక్క మూలాల్ని నాశనం చేయలేకపోతున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో హిజ్కియాకు సందేహాలు వస్తూ ఉన్నాయి. ఒకవేళ దేవుడు తన పక్షాన లేడేమో అనేటువంటి సందేహం కూడా అతనికి ఉంది. శత్రువు చేత మమ్మల్ని నలగొట్టాలని దేవుడు అనుకుంటున్నాడేమో, పరిస్థితులు ఇంకా దిగజారిపోతే ప్రజలు పశ్చాత్తాపడిన దేవుని వైపు తిరుగుతారేమో, అప్పుడు నిజమైన పశ్చాత్తాపం ఉద్యమం వస్తుందేమో అనుకుంటున్నాడు. అందుకే ప్రభువా వాళ్ళ వైపు చూడకు, నా వైపు చూడు అంటున్నాడు. నేను చేయగలిగినదంతా చేశాను, నీవు తప్ప ఇంకెవరు నాకు లేరు, ప్రభు నన్ను త్రోసివేయకంటూ హిజ్కియా దేవుణ్ణి బతిమాలుకుంటున్నాడు. గతంలో ఎన్నోసార్లు హిజ్కియా అలాంటి వారిని బట్టి దేవుడు ఇశ్రాయేల్ని రక్షించాడు. లోతు సొదొమలో ఉన్నంతకాలం సొదొమ క్షేమంగానే ఉంది. లోతు శక్తివంతమైన విశ్వాసి కాకపోయినప్పటికీ సొదొమ దుష్టత్వాన్ని బట్టి అనుదినము బాధపడ్డాడు. సొదొమ పట్టణానికి దూరంగా దైవజనుడైన అబ్రహాము దేవుని సన్నిధిలో నిలిచి ఆ పట్టణం కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. సొదొమ నాశనం చేయవలసిన గడియ వచ్చినప్పుడు దేవదూతలు లోతును త్వరపెట్టి ఆ పట్టణంలో నుండి బయటకు పంపించి వేశారు. నీవెక్కడ నుండి వెళ్ళిపోయే వరకు మేము ఈ పట్టణాన్ని నాశనం చేయలేము అన్నారు. ఇప్పుడు యూదా రాజ్యానికి దాని నాశనానికి మధ్య హిజ్కియా అతని స్నేహితుడైన యెషయా మాత్రమే నిలబడి ఉన్నారు. ఈ విధంగా హిజ్కియా యూదా రాజ్యం కోసం దేవుని సన్నిధిలో నిలిచాడు. 3-4 వచనాలు చూస్తే దేవుడు తన ప్రజల మధ్య సంచరించాలని హిజ్కియా కోరుకుంటున్నాడు. దేవుని ప్రజలు దేవునితో ముందుకు సాగాలని, అది తనతోనే మొదలవ్వాలనేది హిజ్కియా యొక్క ఉద్దేశం. 3వ వచనంలో మనం చదివితే, నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయము అంటాడు. అంటే ఆత్మలో ముందుకు వెళ్ళాలంటే దేవుని వాక్యపు సత్యముతోనే ప్రారంభం అవ్వాలి. ఇది ఆ దినాల్లోనే కాదు, ఈ దినాల్లో కూడా అవసరమే. శత్రువు ఎప్పుడు కూడా దేవుని వాక్యాన్ని తక్కువ చేసి ప్రచారం సాగిస్తూ దేవుని ప్రజలను సందేహాలకు గురి చేస్తూ ఉంటాడు. దేవుని వాక్యపు మూలాల నుండి కాకుండా మరో విధంగా వచ్చిన ఉద్యమం నిలువలేదు. దేవుని వాక్యపు మూలాల నుండే ఉద్యమం రావాలి. వేరే విధంగా ఉద్యమం వచ్చినా అది నిలవదు.
ఇంకా మనం చూస్తే 3వ వచనంలో, అవి నాకు త్రోవ చూపించును, అవి నీ పరిశుద్ధ స్థలమునకు నీ నివాస స్థలమునకు నన్ను తోడుకొని వచ్చును. నీ వెలుగు నీ సత్యము బయలుదేరజేరనిస్తే అవి నాకు త్రోవ చూపిస్తాయి, నీ పరిశుద్ధ పర్వతానికి నీ నివాస స్థలానికి నన్ను తోడుకుని వస్తాయి అంటున్నాడు. దేవుని నివాస స్థలములో ఆయన రాజరికపు ఘనతతో కూడినవి. దేవుని గొప్ప వెలుగు, ఆయన సత్యము దేవుడు పంపించాలని హిజ్కియా ఆశిస్తున్నాడు. ప్రస్తుతం దేశంలో ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితులను బట్టి దేవుని నడిపింపు ఎంతో అవసరం. ఒకవేళ అనాలోచనగా వేసే ఒక్కొక్క అడుగు రాజ్యానికి చెప్పలేని నష్టాన్ని కలగజేస్తుంది. దేవుని నడిపింపు లేకుండా ఒక్క అడుగు కూడా ముందుకు వేయడానికి హిజ్కియా అంగీకరించట్లేదు. దేవుని యొక్క వెలుగు స్పష్టంగా త్రోవను చూపించాలని అతడు కోరుకుంటున్నాడు. ఇంకా 4వ వచనంలో మనం చూస్తే, అప్పుడు నేను దేవుని బలిపీఠం వద్దకు, నాకు ఆనంద సంతోషములు కలుగజేయ దేవుని వద్దకు చేరుదునంట. అంటే దేవుని బలిపీఠం యొద్దకు దేశ నాయకులను ప్రజలను నడిపించాలనేది చాలా గొప్ప విషయం, చాలా గొప్ప విషయం. హిజ్కియా విమర్శలన్నిటినీ తట్టుకోవడానికి సిద్ధపడి ప్రజలను దేవుని వైపు తిరగమని పిలుస్తున్నాడు. భక్తి విషయంలో రాజీ పడొద్దు, యథార్థతతో దేవుని వైపు తిరగండి అంటూ బోధిస్తున్నాడు. ఇంకా 4వ వచనంలోనే మనం చూస్తే, దేవా నా దేవా, సితారా వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదని అంటున్నాడు. హిజ్కియా హృదయం ఎంతో ఉన్నతమైనది, ఎంతో ఉన్నతమైనది. మనం దేవునికి కానుకలు ఇచ్చి దేవుడు మన ప్రార్థన విని మన కార్యం నెరవేర్చాలని మనం చూస్తూ ఉంటాం. ఇది మరో విధంగా చెప్పాలంటే మనం దేవునికి లంచం ఇస్తున్నాం అన్నమాట. కానీ హిజ్కియా అలా కాదు. అతడు ఆత్మలో ఉన్నతమైన మెట్టుకు ఎదిగాడు. దేవుని దగ్గర నుంచి జవాబు కోరుకుంటున్నాడు. అయితే మొదట బలిపీఠం వద్దకు వెళ్ళి తనను తాను సరి చేసుకుంటున్నాడు. పరిస్థితులు హిజ్కియాకు వ్యతిరేకంగా ఉన్నాయి. శత్రువు ఏ సమయంలోనైనా గేటులోంచి లోపలికి వచ్చేయచ్చు. అయితే అతని అత్యధికమైన సంతోషం దేవుడే. దేవుని తలంపులో అతని హృదయంలో పాటలు, స్తుతులు ఉబుకుతున్నాయి.
సంతోషం అనేది హృదయానికి సంబంధించింది. ఒకవేళ మనం ఆలోచన చేస్తే హిజ్కియా కాలంలో బయట పరిస్థితులు చూస్తే అతడు సంతోషించే విషయాలు ఏమాత్రం లేవు. కానీ అతని హృదయం సంతోషిస్తుంది. అతని హృదయం సంతోషిస్తుంది. ఎందుకంటే హిజ్కియా దేవుని కొరకు నిలబడ్డాడు. 100 మంది 100 కారణాలు చూపించవచ్చు, కానీ హిజ్కియాకు మాత్రం దేవుడే తన ఆనందం. ఈ గొప్ప సత్యాన్ని హిజ్కియా గ్రహించాడు. అందుకే 5వ వచనంలో అంటాడు, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయన నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయన స్తుతించెదను అంటాడు. నేను ఎందుకు విచారంగా ఉండాలి? సమస్య బయటకు తెచ్చి దాని ముఖంలోకి తేరి చూడండి అంటూ అష్షూరు వాళ్ళు యుద్ధానికి వస్తున్నారు, వాళ్ళతో నేను సరితూగలేను, నా ప్రయత్నాలు వాళ్ళని ఆపలేవు, నాశనం నా కళ్ళ ముందు కనిపిస్తుంది అంటున్నాడు. మన జీవితాల్లో కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. మనల్ని బాధిస్తున్నటువంటి సమస్య ఏదైనా సరే, మన బిడ్డలు దారి తప్పిపోయారా, మన కుటుంబం సరిగా పోషించబడట్లేదా, ఉద్యోగాల్లో ఉన్నతులు పదోన్నతులు రావట్లేదా, బిడ్డలు రక్షించబడలేదా, ఎన్నో కఠినమైనటువంటి శ్రమలు, వేదనలు, బాధల గుండా వెళుతున్నావా? ఏది ఏమైనా సమస్యను బయటకు తీసుకొచ్చి ప్రభు పాదాల దగ్గర పెడితే ప్రభు చూసుకుంటాడు. అందుకే నేను ఎందుకు విచారంగా ఉండాలి, నా ప్రాణమా నువ్వేలా కృంగిపోతున్నావు అంటున్నాడు. దేవుని యందు నిరీక్షణ ఉంచు అంటున్నాడు. హిజ్కియా ఐగుప్తుతో సంధి చేసుకోవట్లేదు. ఒకవేళ ఐగుప్తుతో సంధి చేసుకుంటే అష్షూరీయులతో యుద్ధం చేసి కొంతవరకు గెలవచ్చు. బబులోనీయులు కూడా సంప్రదింపులు జరిపించడానికి వస్తున్నారు. ఐగుప్తు ఉంది పర్లేదు, బబులోను మనకు సపోర్ట్గా ఉంది పర్లేదు అని ఇలా అనుకుని ఉంటే హిజ్కియా తప్పనిసరిగా నిరాశపడేవాడు.
తప్పనిసరిగా నిరాశపడేవాడు. అయితే హిజ్కియా దేవుని మీద ఆధారపడుతున్నాడు అంతే. ఐగుప్తు మీద ఆధారపడలేదు, బబులోను మీద ఆధారపడలేదు, దేవుని మీదే ఆధారపడ్డాడు. ఈనాడు మనం కూడా దేవుని మీద ఆధారపడితే ఆయన మనల్ని ఎన్నడూ విడిచిపెట్టడు, మన పనులన్నీ చక్కగా జరిగిస్తాడు. అందుకే రోమపత్రికలు అంటాడు కదా పౌలు గారు, దేవుని ప్రేమించే వారికి ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుము అంటాడు. కాబట్టి దేవుని యందు మనం నిరీక్షణ ఉంచితే అప్పుడు మనం క్షేమంగా ఉంటాం. ఇంకా మనం చూస్తే ఆయన నా రక్షణకర్త, సారీ అండి, నా రక్షణకర్త నా దేవుడు, ఇంకను నేను ఆయన స్తుతించేదని అంటాడు. హిజ్కియా ధైర్యం దేవుడే. యెహోవా హిజ్కియాను మరణ పడక నుండి లేవనెత్తాడు. హిజ్కియా ఉన్న పరిస్థితుల్లో యెషయా ప్రవక్త కూడా ఏ ఆశ కూడా కల్పించలేకపోయాడు. అయితే దేవుడు అతను స్వస్థపరిచాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు, అతని అవసరత తీర్చాడు, అతను విడిపించాడు. ఆయన తన మాట నిలబెట్టుకున్నాడు. అందుకే హిజ్కియా ధైర్యంగా ఉన్నాడు. మనం కూడా ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు మనం కూడా దేవుని వైపు తిరగాలి, దేవుని మీద ఆధారపడాలి. దేవుడు మారడు, ఆయన మార్పు లేనివాడు. గతంలో ఎలా ఉన్నాడో ఇప్పటికీ అలాగే ఉంటాడు. కాబట్టి మనం ప్రభువుని బట్టి ధైర్యాన్ని తెచ్చుకోవాలి. ప్రతి ప్రతి పరిస్థితుల్లో మనం ప్రభువుని బట్టి ధైర్యంగా ఉండాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.